The Bapatla EKKLESIA of Yashua Messiah channel నుండి వచ్చు మరి యొక్క సందేశానికి స్వాగతం. మతం యొక్క అసత్య బోధల నుండి పరిశుద్ధులకు ఒకసారే అప్పగింపబడిన బోధల్లోనికి దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఈ సందేశం మీకు మీ కుటుంబానికి ఆశీర్వాదకరముగా ఉండునుగాక.
యేసు ప్రభువారు చెప్పిన శుభవార్తకి ఇశ్రాయేలీలు లేదా యూదులకు సంబంధం ఏమిటి? అందరూ గమనించాలి, it's very important. యేసు ప్రభువారు చెప్పిన శుభవార్తకి యూదులకి ఇశ్రాయేలీలకి మధ్య సంబంధం ఏమిటి? కొన్ని ప్రశ్నలు అడగదలిచాను. ఆ ప్రశ్నలన్నిటిని జాగ్రత్తగా వినవలసిందిగా మనం చేస్తున్నాం. మంచి ప్రశ్నలు, సమాధానం వీటికి మనం వెతకాలి. యేసు క్రీస్తు ఎవరు? యూదుల్లో పుట్టాడా? యూదుడా? అన్యజనుడా? వేరే దేశమోడా? లేదా క్రైస్తవుడా? రెండవ ప్రశ్న, నిజమైన ఇశ్రాయేలీలు లేదా యూదులు ఎవరు? అంటే ఇస్రాయేల్ దేశంలో ఉన్న వాళ్ళు యూదులు కారా అనేది మనకు తెలియాలి. అది ప్రశ్న. ఇప్పుడు ఇస్రాయేల్ కంట్రీ ఉందండి, 1948లో అది స్వాతంత్రం తెచ్చుకుంది. ఆ కంట్రీలో ఉన్న వాళ్ళే ఇశ్రాయేలీలా, మిగతా వాళ్ళు ఎవరైనా ఇశ్రాయేలీలు ఉన్నారా? మూడో ప్రశ్న, యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు ఎవరు? యూదులా క్రైస్తవులా? ఇప్పుడు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచారనుకోండి, మీరు ఎవరన్నా, మీరు యూదులు అవుతారా, లేకపోతే ఇశ్రాయేలీలు అవుతారా, లేదా క్రైస్తవులు అవుతారా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం నోటుకొచ్చింది చెప్పడం కాదు, విత్ ఎవిడెన్స్ బైబిల్లో నుంచి చెప్పాలి. మీరు ఊహించుకొని మా పాస్టర్ గారు చెప్పాడు, పెద్ద పాస్టర్ గారు చెప్పాడు, రెవరెండ్ ఆయన కాదు, బైబుల్ నుంచి కావాలి. నెక్స్ట్ ప్రశ్న, యూదులు ఎప్పటి నుండి ఉన్నారు, క్రైస్తవులు ఎప్పటి నుండి ఉన్నారు? అంటే యూదులు ఎగ్జిస్ట్ అయ్యింది ఎప్పటి నుంచి, క్రైస్తవులు ఎప్పుడు వచ్చారు ఈ ప్రపంచంలోకి? అంటే క్రైస్తవులుగా ఎప్పుడు తయారయ్యారు, యూదులుగా ఎప్పుడు తయారయ్యారు అనేది నా ఉద్దేశం. యూదుల ముందా క్రైస్తవుల ముందా? ఒక క్రైస్తవులు వస్తే క్రైస్తవులు ఎక్కడి నుంచి వచ్చారు? క్రైస్తవులు అసలు బైబిల్లో ఉన్నారా? ఈ ప్రశ్నకి సమాధానం మనకు తెలియాలి. నెక్స్ట్, అబ్రహాము సంతానమే ఇశ్రాయేలీలా? అబ్రహాము సంతానం కాకుండా కూడా ఇశ్రాయేలీలు అవుతారా? అబ్రహాము సంతానం అయితేనే ఇశ్రాయేలీలా, లేకపోతే అబ్రహాము సంతానం కాకపోయినా కూడా ఇశ్రాయేలీలు అయ్యే అవకాశం ఉన్నదా? యూదులయ్యే అవకాశం ఉన్నదా? దేవుని వాక్యం ద్వారా మనకు సమాధానం కావాలి. నెక్స్ట్, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారిని క్రైస్తవులని ఎవరన్నారు? యేసుప్రభువారు అన్నారా? పేతురు గారు అన్నారా? ఎవరన్నారు? యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచితే నువ్వు క్రైస్తవుడు అవుతావని ఎవరన్నారు? దేవుడు అన్నాడా? యేసు ప్రభువారు అన్నాడా? లేకపోతే శిష్యులు అన్నారా? లేకపోతే బయట వాళ్ళు ఎవరన్నా అన్నారా? ఇంకొకటి అద్భుతమైన ప్రశ్న, మీరు పాత నిబంధన పాటిస్తున్నారు, మీరు యూదులా? మీరేంటి పాత నిబంధనలో ఉన్న ధర్మశాస్త్రము, పాత నిబంధనలో ఉన్న పండుగలు, పాత నిబంధనలో ఉన్న పద్ధతులు పాటిస్తున్నారు, విశ్రాంతి దినం పాటిస్తున్నారు, మీరు యూదులా లేకపోతే ఇశ్రాయేలీలా? Very good question. Next, క్రైస్తవులు పాత నిబంధన పాటించాలా వద్దా?
క్రైస్తవులు పాత నిబంధనని పాటించాలా వద్దా? మా పాస్టర్ గారు చెప్పారు వద్దని. బైబిల్లో నుంచి చెప్పమని, వచనాల్లో నుంచి, యేసు ప్రభువారు చెప్పిన దానిలో నుంచి, భక్తులు చెప్పిన దానిలో నుంచి, బైబిల్ వాక్యంలో నుంచి చెప్పాలి. నోటికొచ్చింది చెప్పకూడదు. నెక్స్ట్ ప్రశ్న, కొత్త నిబంధన అంటే అది యూదులదా క్రైస్తవులదా? కొత్త నిబంధన అండి యేసు ప్రభువారు చేశారన్నారు కదా, అది యూదులదా క్రైస్తవులదా? చూసారా ఎంతలాంటి ప్రశ్నలు ఇవన్నీ. వీటన్నిటికీ సమాధానం క్రైస్తవ మతములో లేదు అని మాత్రం నేను చెప్తున్నాను. మాయతో వాళ్ళని నడిపిస్తూ ఉన్నారు. మీరు అందరు ఈ రోజున ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకుంటారు. ఆ ప్రశ్నలకి సమాధానం ఒక్కొక్కటిగా విడిపోతూ వస్తుంది చూడండి. ముందుగా యేసు ప్రభువారు ఎవరు తెలుసుకుందాం. యేసు ప్రభువారు ఎక్కడ పుట్టాడండి? ఇస్రాయేల్ దేశంలో, ఆ బెత్లెహేములో, దావీదు పట్టణంలో, యూదా గోత్రములో ఒక యూదుడుగా పుట్టాడు. యేసు ప్రభువారు ఎవరంటే యూదుడు. ఆయన పుట్టే సమయానికి క్రైస్తవులు ఉన్నారా అంటే లేరు. ఆయనని యూదుల రాజు అన్నారు. ఆయనని బైబిల్ ఏమంటుందంటే యూదా గోత్రపు సింహము. యేసు ప్రభువారు ఖచ్చితంగా ఇశ్రాయేలీయుడే, ప్రత్యేకంగా యూదుడే. ఆయన 30 సంవత్సరాల వయసులో పరిచర్య మొదలుపెట్టాడు. అంటే ఏంటి? ఏదో ప్రకటించడం మొదలుపెట్టాడు, ఏదో పని చేయడం మొదలుపెట్టాడు. ఊరూరా గ్రామ గ్రామం తిరుగుతూ ఒక పరిచర్య చేయడం మొదలుపెట్టాడు, ఒకటి ఎక్స్ప్లెయిన్ చేయడం మొదలెట్టాడు. అప్పుడు ఆయనను వ్యతిరేకించారు. ఎంతమంది? చాలామంది. ముఖ్యంగా అప్పర్ క్లాస్ వాళ్ళు వ్యతిరేకించారు. ధనవంతులు, దేవాలయం యొక్క అధికారంలో ఉన్న వాళ్ళు యేసు ప్రభు వారిని వ్యతిరేకించారు, తృణీకరించారు, పక్కన పెట్టేశారు. రహస్యంగా వచ్చి కలిసి నువ్వు మాతో కలువు అన్నారు. నేను మీతో కలవను అన్నాడు. మీరు యూదా మతస్థులైపోయారు, నేను మీతో కలవను. నా మెసేజ్ వేరు, మీ మెసేజ్ వేరు. సో వాళ్ళు ఏం చేశారంటే ఆటోమేటిక్గా ఈయన పైన ద్వేషం పెంచుకున్నారు. యేసు ప్రభు వారు పరిచర్య చేస్తూ ఉండగా ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు కొంతమంది తయారయ్యారు. యేసు ప్రభు వారిని విశ్వసించిన కొంతమంది యూదులు, విశ్వసించని కొంతమంది యూదులు ఉన్నారు. సింపుల్గా అర్థం చేసుకోవచ్చు, పిల్లలకు కూడా అర్థమైంది. యేసు ప్రభువారు పరిచర్య చేయటం వలన యేసు ప్రభువారే మెస్సయ అని, యేసు ప్రభువారే క్రీస్తు అని నమ్మిన వాళ్ళు యేసు ప్రభువారి వైపు నిలబడ్డారు. మిగతా వాళ్ళందరూ ఆయనకు వ్యతిరేకంగా నిలబడ్డారు. ఈ యేసే క్రీస్తు అని నమ్మిన వాళ్ళు ఆయనతో ఉన్నారు, నమ్మని వాళ్ళు వ్యతిరేకులయ్యారు. రెండు గ్రూపులు మనకు కనబడుతూ ఉన్నాయి ఇక్కడ. ఈ నమ్మని వారు నమ్మిన వాళ్ళు ఏమన్నారంటే, ఏ అదిగో మెస్సయ్య సంబంధులు అన్నారు. ఏమన్నారు? ఏ వీళ్ళు మెస్సయ్య సంబంధులు, మిగతా యూదులు వీళ్ళు మెస్సయ్య సంబంధులు కాదు. ఇంగ్లీష్లో మెస్సియానిక్స్ అనొచ్చు. వీళ్ళంతా క్రీస్తు సంబంధులు, ఇటుపై ఏమో క్రీస్తు సంబంధులు కాని వారు. సో వీళ్ళు వాళ్ళు ఏమన్నారంటే క్రీస్తు సంబంధులు వీళ్ళు, క్రీస్తు సంబంధులు వీళ్ళు అన్నారు.
ఈ విధంగా రెండు గ్రూపులు విడిపోయినాయి. వీళ్ళందరూ ఇశ్రాయేలీలే, వీరు ఇశ్రాయేలీలే, వీరు ఇశ్రాయేలీలే. అయితే ఈ నమ్మనోళ్ళు ఏం చేశారంటే వాళ్ళకి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేశారు. వాళ్ళ మీద కోపం ఉంది కదా వీళ్ళకి, సో వాళ్ళందరినీ వీళ్ళని బాగా ఇబ్బంది పెట్టారు. కాబట్టి ఈ యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచిన వీళ్ళందరినీ క్రీస్తు సంబంధులే అన్నారే కానీ, మెస్సయానిక్ గ్రూప్ అన్నారే కానీ క్రైస్తవులని ఎవరు అనలేదు, క్రిస్టియన్స్ అని ఎవరు అనలేదు. మరి ఈ వర్డ్ ఎప్పుడొచ్చింది? క్రీస్తు శకం 4వ శతాబ్దంలో ఒక మతం ఏర్పడింది, క్రైస్తవ మతం. అక్కడొచ్చిందండి. We are followers of Christ. మనది ఒక మతము, క్రీస్తు చుట్టూ అల్లారు ఒక మతాన్ని. అయితే యేసు ప్రభు వారి కాలంలో నమ్మని యూదులున్నారు, నమ్మిన యూదులున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు నిజమైన ఇశ్రాయేలీలు? నమ్మని యూదులున్నారు, నమ్మిన యూదులున్నారు. వీరిద్దరిలో నిజమైన యూదులు ఎవరు? అప్పటికి ఇంకా క్రైస్తవులు లేరు, అప్పటికి ఇంకా క్రైస్తవులు రాలేదు. వీళ్ళిద్దరిలో నిజమైన ఇశ్రాయేలీలు ఎవరంటే యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారే నిజమైన అని బైబిల్ చెప్తుంది. సో క్రైస్తవులు ఎవరు ఎవరో తెలియదు, అప్పుడే రాలేదు ఇంకా వాళ్ళు. యేసు ప్రభువారు క్రిస్టియానిటీని స్థాపించలేదు, ఆయన మతాన్ని స్థాపించలేదు, అసలు క్రిస్టియానిటీ లేదు అప్పుడు. కేవలం యేసు ప్రభువారిని క్రీస్తుగా లేకపోతే మెస్సయ్యగా నమ్మి ఆయన వెంబడించిన వాళ్ళు ఉన్నారు అంతే. ఆయన ఒక సంఘం కట్టాడు, 12 మంది శిష్యులు ఉన్నారు, ఆయన వెంబడించిన మిగతా 500 మంది సభ్యులు ఉన్నారు అంతే. వీళ్ళందరినీ ఎవరు క్రైస్తవులు అనలేదు, బైబిల్లో లేదు. క్రైస్తవులు అనే ప్రత్యేకమైన గుంపు కానీ ఎవరు లేరు. నిజమైన ఇశ్రాయేలీలు ఎవరు? యేసు ప్రభునందు విశ్వాసముంచి ఆయనతో వచ్చిన ఈ 500 మంది యేసు ప్రభువుని మెస్సయ్య కాదని వ్యతిరేకించిన మిగతా దేశంలో ఉన్న యూదులందరా? గలతీయులకు రాసిన పత్రిక తీయండి, 3వ అధ్యాయము. ఈ మాట చదివే ముందు ఇంకొక ఇన్ఫర్మేషన్ మీకు చెప్తాను. ఇశ్రాయేలీలు నిజంగా ఎవరు? అబ్రహాము సంతానం, ఇష్మాయేలు సంతానం కాదు, ఏశావు సంతానం కాదు. అబ్రహాముకి ఇస్సాకు పుడితే ఇస్సాక్కి యాకోబు పుడితే యాకోబు రెండో కుమారుడు. ఆ యాకోబు సంతానాన్నే ఇశ్రాయేలీలు అన్నారు. ఎవరు పడితే వాళ్ళు ఇశ్రాయేలీలు కాదు శారీరకంగా. ఇప్పుడు వాక్యం చూద్దాం. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 7వ వచనం. కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని మీరు తెలుసుకొనుడి. అంటే యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచిన వాళ్ళే అబ్రహాము కుమారులు. మరి యేసు ప్రభువు నమ్మని వాళ్ళు? యేసు ప్రభువారు పరిచర్య చేసేటప్పుడు రెండు గ్రూపులు ఉన్నాయి. దేశం అంతా ఒకవైపు వెళ్ళిపోయింది, ఆయన నమ్మిన వాళ్ళు ఒక 500 మంది ఉన్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు నిజమైన ఇశ్రాయేలీలు అంటే యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచిన వాళ్ళే అని బైబిల్ చెప్తుంది. మరి మిగతా యూదులు, మరి వాళ్ళు శారీరకంగా యూదులేగా? కాదంట. అది కూడా చూద్దాం. 3వ అధ్యాయము 29వ వచనం, వెరీ ఇంపార్టెంట్ వచనం. మీరు క్రీస్తు సంబంధులైతే, అదిగోండి, అదిగో క్రీస్తు సంబంధులు, అదే మాటని ఆ తర్వాత క్రైస్తవులని ట్రాన్స్లేట్ చేశారు. నిజానికి అలాంటి వాళ్ళు ఎవరు లేరు. జాగ్రత్త గమనించాలి. మీరు క్రీస్తు సంబంధులైతే, అంటే ఆయన యందు విశ్వాసం ఉంచితే, ఆయనే మెస్సయ్య అని నమ్మితే, ఆయనే సువార్త చెప్పాడని నమ్మితే, ఆయనే మనకి దేవుని రాజ్యానికి తీసుకెళ్తాడని నమ్మితే, ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దానం ప్రకారం వారసులై ఉన్నారు. మీరే నిజమైన ఇశ్రాయేలీయులు అంటున్నాడు, మీరే నిజమైన యూదులు అంటున్నాడు. ఇప్పుడు మనం యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాము, అందుకే మనం యూదులు అయ్యాం, అబ్రహాం సంతానం అయ్యాం. మన మాట కాదు, బైబిల్ చెప్పే మాట ప్రకారం అయ్యాం. నేను ఊహించుకుంటే కాదు, మీరు ఊహించుకుంటే కాదు. మరి మిగతా ఇశ్రాయేలు సంగతి ఏంటంటే, వాళ్ళు పేరుకే ఇశ్రాయేలీలు. వాళ్ళని అలా అన్నారని వాళ్ళు ఏం చేశారు చూడండి. మొదటి దశలోనికి రాసిన పత్రిక తీయండి, 2వ అధ్యాయము 14వ వచనం. వాళ్ళు ఊరుకోలే, వాళ్ళు ఎంతో హింసలు పెట్టారు వీళ్ళని. అవును సహోదరులారా, మీరు యూదయలో క్రీస్తు యేసునందున్న దేవుని సంఘములను పోలి నడుచుకొనిన వారైతిరి. వారు యూదుల వలన అనుభవించిన శ్రమలే మీరును మీ సొంత దేశస్తుల వలన అనుభవించితిరి. చూసారా, యూదుల వల్లనే యేసు ప్రభు సంబంధులు శ్రమలు అనుభవించారండి. ఈ యూదులు ఎవరు? నమ్మనోళ్ళు. ఒక కుటుంబం వాళ్ళు ఒక పార్టీ వెంటబోతున్నారు అనుకోండి, మిగతా ఊరంతా వేరే పార్టీ ఎంత వెళ్తుంది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు వీళ్ళు? వాళ్ళని ద్వేషిస్తారు, ఇబ్బంది పెడతారు. సో ఆ విధంగానే జరిగింది ఆ రోజున. ఈ యూదులే యేసుక్రీస్తునందు విశ్వాసమించిన యూదుల్ని ఇబ్బంది పెట్టారు, శ్రమలు పెట్టారు. అంతటితో అయిపోలే, ఇంకా చదువుతాను చూడండి 15వ వచనం. ఆ యూదులు తమ పాపములను ఎల్లప్పుడూ సంపూర్తి చేయుటకై ప్రభువైన యేసును ప్రవక్తలను చంపి మమ్మును హింసించి అన్యజనులు రక్షణ పొందుటకై వారితో మేము మాటలాడకుండా మమ్మును ఆటంకపరచుచు దేవునికి ఇష్టులుగా కాని వారును మనుషులందరికీ విరోధులై ఉన్నారు. దేవుని ఉగ్రత తుదముట్ట వారి మీదకి వచ్చును. మీరు ఈ వాక్యం చదవాలండి. పౌలు గారు ఏం చెప్తున్నాడు చూడండి. వీళ్ళు అన్ని జనులకు సువార్త చెప్పనివ్వటం లేదు, నమ్మిన వారిని బతకనివ్వటం లేదు, ఇబ్బంది పెడుతున్నారు, శ్రమ పెడుతున్నారు. ఎవరు వీరు? నమ్మని ఇశ్రాయేలీలు, నమ్మని యూదులు. నమ్మిన వారేమో క్రీస్తు సంబంధులు, నమ్మని వారేమో శారీరక సంబంధులు. వీళ్ళు వీరి కోసం పౌలు గారు బాగా ప్రార్థన చేశారండి. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో ఉంటుంది. ఎక్కువగా వారి కోసం ప్రార్థన చేశాడు. ప్రభువా, వీరికి కూడా రక్షణ అనుగ్రహించండి, రక్షణ అనుగ్రహించండి అని. ఎవరు ఇప్పుడు క్రైస్తవులు? ఎవరు క్రైస్తవులు? ఇంకా రాలా.
ఉన్నదెవరు? నమ్మిన యూదులు, నమ్మని యూదులే. క్రైస్తవులేరి? క్రీస్తు సంబంధులు అని ఉన్నారు అంతే. వీరిని 300 సంవత్సరాల తర్వాత వచ్చిన కొంతమంది ఈ క్రీస్తు సంబంధుల్ని క్రైస్తవులు అన్నారు. చూద్దాం అపోస్తల కార్యములు. ఈ నమ్మిన వాళ్ళని ఏమంటున్నారో చూడండి, 11వ అధ్యాయము 26వ వచనం. ఓ క్రైస్తవులారా, మీరెవరో మీరు తెలుసుకోవాలి. మీరు అసలు క్రైస్తవులే కాదన్న సంగతి నేను చెప్తున్నా ఈ రోజున. చూడండి, వారు ఒక సంవత్సరం అంతా ఈ సంఘములో ఉండి బహుజనములకు వాక్యమును బోధించిరి. మొట్టమొదట చూడండి, ఫస్ట్ టైం అంతియొకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. అక్కడ కూడా రాంగ్ ట్రాన్స్లేషనే, క్రైస్తవులు కాదు అక్కడ, మెసియానిక్స్ అన్నారు వాళ్ళని. ఆర్ మెసియానిక్స్ యూదులు, మెస్సయాని నమ్మిన యూదులు అన్నారు. అక్కడ రాంగ్ ట్రాన్స్లేషన్ చేస్తున్నారు వీళ్ళు. మెస్సయాని నమ్మిన అంటే క్రీస్తును నమ్మిన యూదులు అని వీరు పిలువబడ్డారు. క్రైస్తవులు లేరు, ఇప్పటికి కూడా క్రైస్తవులు లేరు. తర్వాత తర్వాత క్రీస్తు సంబంధులు అన్న వర్డ్ని వాళ్ళు క్రైస్తవులను మార్చేసుకున్నారు. 4వ శతాబ్దంలో అఫీషియల్గా క్రైస్తవ మతం ఏర్పరిచి వాళ్ళు అట్లా మార్చుకున్నారు. అబ్రహాము సంతానం నిజమైన సంతానం యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారే అని మనం ఆల్రెడీ చూసాం. ఎవరైనా మనల్ని మీరు పాత నిబంధన పాటిస్తున్నారు, మీరు యూదులా అంటే, ఎస్ మేము యూదులమే, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన ఆ యూదులలో కలిసాం కాబట్టి మేము నిజమైన యూదులు అవుతున్నాం. మొదటి శతాబ్దంలో యేసుక్రీస్తు పక్కన నిలబడిన యూదులు ఉన్నారే, వారే నిజమైన యూదులు అన్నారు కదా. ఇప్పుడు మనం కూడా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన పక్కన నిలబడుతున్నాం కాబట్టి మనం కూడా వాళ్ళమే అవుతాం. ఇంతకీ ఆ మొదటి క్రైస్తవులు ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచారో వారేం పాటించారు? ధర్మశాస్త్రాన్ని పాటించారు. హలో వినండి, చూడండి, వారు ఏం పాటించారు? దేవుని పండగలు పాటించారు. హలో, వాళ్ళేం పాటించారు? బాప్తిసం తీసుకున్నారు. వాళ్ళేం పాటించారు? పస్కా, పులియని రొట్టెల పండుగ, గుడారాల పండుగ, ఈ పండుగలన్నీ పాటించారు. మరి ఈ క్రైస్తవులు ఎక్కడి నుంచి వచ్చారండి మధ్యలో? వీళ్ళు అసలు ఎవరు? బైబిల్లో లేనివన్నీ పద్ధతులు తీసుకొచ్చారు. మట్టలాదివారం అంటారు, లెంట్ అంటారు, ఈస్టర్ అంటారు, గుడ్ ఫ్రైడే అంటారు. అసలు ఈ క్రైస్తవులు ఎవరండి? వీళ్ళ గురించి బైబిల్లో హిస్టరీలో లేదేంటి? క్రీస్తు సంబంధుల్నే క్రైస్తవులుగా ఇప్పుడు ట్రాన్స్లేట్ చేసుకుంటే సరిపోద్దా? సో మీరు యూదులా? నో, మీరు అనుకున్న యూదులు కాదు. మీరు అనుకున్న యూదులు యేసుక్రీస్తు నమ్మలేదు. వాళ్ళు ఇప్పుడు ఇస్రాయేల్ దేశంలో ఉన్నారు. అప్పుడు నమ్మలేదు, ఇప్పుడు నమ్మట్లే వాళ్ళు. ఏమండి, మీరు అనుకుంటున్న యూదులు అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. వాళ్ళు అప్పుడు నమ్మలేదు, ఇప్పుడు నమ్మట్లేదు. ఆ యూదులు కాదు మేము. మేము ఏ యూదులమే? యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి బాప్తిసం తీసుకొని అప్పుడు ఆయన చెప్పిన ఆజ్ఞలన్నింటినీ పాటించుటకు వచ్చిన యూదులము. బైబిల్ ప్రకారం ఒక డిక్లరేషన్ అండి.
యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాడే నిజమైన యూదుడు. బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాదు అని పౌలు గారు చెప్పేశాడు. అంటే ఏంటి? శరీర సంబంధంగా పుట్టినంత మాత్రాన యూదుడు కాదు, అబ్రహాం సంతానమైనంత మాత్రాన యూదులు కాదు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన రాజ్యంలోకి చేరిన వారే నిజమైన యూదులు. వాళ్ళు ఏం చేయాలి? ప్రభువారు ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని ఫాలో అవ్వాలి, ప్రభువారు ఇచ్చిన పండుగల్ని ఫాలో అవ్వాలి, ప్రభువారు చెప్పినవన్నీ చేయాలి. అదే మనం చేస్తున్నాం. ఇదన్నీ మనం చేస్తుంటే వీళ్ళు వచ్చి ఏమడుగుతారు? పాపం ఏమీ నాలెడ్జ్ లేని వాళ్ళు, మీరు యూదులా విశ్రాంతి దినం ఫాలో అవుతున్నారు, మీరు యూదులా పస్కా పండుగ ఫాలో అవుతున్నారు. అప్పుడు మనం ఏం చెప్పాలి? మీరెవరయ్యా బైబిల్లో లేని వారు, ఎక్కడి నుంచి వచ్చారు? అసలు మీరెవరు? మీ హిస్టరీ ఏంటి? మీరు బైబిల్లో లేరుగా, మేము బైబిల్లో ఉన్నాం. ఎందుకంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాడు నిజమైన అబ్రహాం సంతానం అవుతున్నాడు. ఓ క్రైస్తవులారా, మీరెవరు? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు క్రీస్తు శకం 4వ శతాబ్దంలో రోమన్ క్యాథలిక్ సంఘం ద్వారా వచ్చారన్న సంగతి తెలుసుకోండి. వాళ్ళు మరియమ్మ తల్లిని పూజిస్తారు, విగ్రహాలని పూజిస్తారు, వాళ్ళ పండగలు వేరు, వాళ్ళ బైబుల్ వేరు, వాళ్ళన్నీ వేరువేరుగా జీవిస్తూ ఉంటారు. ఎవరు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఫాలో అవ్వచ్చండి, దానికి మా అభ్యంతరం ఏం లేదు. అయితే బైబిల్ ప్రకారం ఏంటా అని ఈ రోజున మీ అందరి ముందుకు తీసుకొస్తున్నాను. సో ఇప్పుడు మనం ఎవరమే? We are not Christians, we are real Jews, real Israelite people who actually believed in Yeshua Messiah. ఇంతకీ ఏంటండి వీళ్ళు నమ్మింది? ఆ యూదులు నమ్మింది ఏంటి? యూదులు నమ్మింది ఏంటి? హలో, ప్రశ్న మీ అందరికీ. ఆ మొదటి శతాబ్దంలో యేసు ప్రభువారిని నమ్మారు కొంతమంది, కొంతమంది నమ్మలేదని చెప్పారు. ప్రశ్న ఏంటంటే, ఏమి నమ్మారు వాళ్ళు? మీరు ఎవరైనా చెప్పగలరా? ఏమి నమ్మితే వీళ్ళు యేసు సంబంధులు అయ్యారు? ఏమి నమ్మకపోతే వీళ్ళు మామూలు యూదులుగా మిగిలిపోయారు? ఏం జరిగింది అక్కడ? బైబిల్లో ఎవరి గురించి ప్రామిస్ చేయబడింది? పలానా ఆయన వస్తాడు, పలానా ఆయన వస్తాడు. ఎవరైనా? మెస్సయ్య. ఓకే, ఆ మెస్సయ్య ఈయనే అని చెప్పి నమ్మిన వాళ్ళు ఎవరు? యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాళ్ళు. ఈయనే ఆ మెస్సయ్య, ఈయనే. నమ్మని వాళ్ళు ఎవరు? వ్యతిరేకులు, మామూలు వాళ్ళు. అనండి, ఏసే క్రీస్తు అని, ఏసే మెస్సయ్య అని నమ్మిన వారందరూ నిజమైన ఇశ్రాయేలీలు, నిజమైన యూదులు. నమ్మని వారు శారీరకంగా యూదులు. ఆ తర్వాత ఏమన్నారంటే, యూదులు మాత్రమే కాదు, అన్యజనులు కూడా ఎవరైతే యేసు ప్రభు వారిని క్రీస్తు అని నమ్ముతారో వారు కూడా అబ్రహాం సంతానం అవుతున్నారు. హలో, ఈ యూదులు మాత్రమే కాదు, బయట ఉన్న ప్రపంచం మనలాంటి వాళ్ళు, ఇండియాలో ఉన్న లాంటి మనలాంటి వాళ్ళు కూడా ఎవరైతే యేసు ప్రభువారే క్రీస్తని, యేసు ప్రభువారే మెస్సయ్య అని నమ్మిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అబ్రహాం సంతానం అవుతున్నారు, వారందరూ కూడా ఇశ్రాయేలీలు అవుతున్నారు, వారందరూ కూడా యూదులు అవుతున్నారు. In this whole explanation, where are the Christians? Did you see any Christians here? I don't see any Christians here. But Christianity was created in the 4th century and applied on the whole world by force. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటికైనా కళ్ళు తెరవకపోతే మీ రక్షణ మీకు దూరం అవుద్ది. ఇప్పుడు ఇంకొక వాక్య భాగం చూద్దాం. మీరు నిజమైన యూదులు కావాలి. నిజమైన యూదులు కాని వాళ్ళు కొంతమంది ఉన్నారంట. యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచకుండానే మేము యూదులమని చెప్పుకుంటున్నారంట. వాళ్ళు ఎవరో చూద్దాం. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 9వ వచనం. వీళ్ళు యాక్చువల్గా యేసు ప్రభువారిని మెస్సయ్య అని నమ్మట్లేదు, యేసే క్రీస్తు అని నమ్మట్లేదు, ఆయన దేవుని కుమారుడని నమ్మట్లేదు, ఆయనే రాజు అని నమ్మట్లేదు. ఏమండి, వీళ్ళు నమ్మకుండా ఉండి కూడా మేమే యూదులు, నిజమైన యూదులు అనుకుంటున్నారు. ఇప్పుడు చదువుదాం చూడండి. ఒక సంఘాన్ని అంటున్నాడు ప్రభువారు, నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడివే. మన చిన్న సంఘం అని పేద సంఘం అని ఎవరైనా అనుకోవద్దు, మనం నిజంగా ధనవంతులమే. ఎందుకని? తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును. అక్కడ ఎవరున్నారంట? యూదులు కాకుండానే సాతాను సమాజం వారు ఉన్నారంట, యూదులని చెప్పుకునేవాళ్ళు. అంటే క్రీస్తు సంబంధులు కాకుండానే మేము క్రీస్తు సంబంధులు అని చెప్పుకునే వాళ్ళు అనేక మంది ఉన్నారంటే ఇక్కడ సాతాను సమాజం వాళ్ళు. మళ్ళీ పేజీ తిప్పండి, 3వ అధ్యాయం 9వ వచనం. ఇక్కడ కూడా ఉన్నారు రాంగు భక్తులు, మోసపోయిన భక్తులు. వీళ్ళని ఏమంటున్నాడు ప్రభువారు చూడండి, యూదులు కాకయే. ఎప్పుడైతే యూదులు కాకయే అంటున్నాడో గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచని వారిని అంటున్నాడు. మీరు యూదులు కాకుండానే యూదులు అంటున్నారేంటి అని. మీరు అసలు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచకుండానే యూదులు అంటారేంటి? సర్వశక్తుడైన దేవుడు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారిని యూదులు అంటున్నాడు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారిని అబ్రహాం సంతానం అంటున్నాడు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారిని ఇశ్రాయేలు సంతానం అంటున్నాడు. మిగతా వారిని యూదులు కాదంటున్నాడు. వాళ్ళు శారీరకంగా యూదులు అవ్వచ్చు, కానీ నిజంగా యూదులు కాదు. అది బైబిల్ చెప్తుంది. యూదులు కాకయే తాము యూదులమని అబద్ధమాడు సాతాను సమాజపు వారిని రప్పించేదను ఉన్నారు అక్కడ. వీళ్ళు దొంగలు. నిజంగా వారిలో నిజమైన విశ్వాసము లేదు, వాళ్ళు నిజమైన యూదులు కాదు.
సో ఎంతమందికి అర్థమైంది నా ప్రశ్నలన్నీ? అందరికీ అర్థమవుతుంది. ఇప్పుడు అబ్రహాము సంతానం అయినంత మాత్రం చేత యూదులు కాదు. ఇప్పుడు మనం ఎవరమే? యూదులం కాబట్టి ఏం ఫాలో అవ్వాలి? దేవుడిచ్చిన ధర్మశాస్త్రం ఫాలో అవ్వాలి. యూదులం కాబట్టి మనం ఏం ఫాలో అవ్వాలి? యేసు ప్రభు పాటించిన పండుగలను ఫాలో అవ్వాలి. యూదులం కాబట్టి మనం ఏం ఫాలో అవ్వాలి? యేసు ప్రభు వారు చెప్పారు, నేను ధర్మశాస్త్రము కొట్టివేయటకు రాలేదు, అసలు అలా తలంచవద్దు. ఆ మాట నమ్మాలి. యేసు ప్రభు వారి శుభవార్త ప్రకారం యేసే క్రీస్తు అని నమ్మిన వారు మాత్రమే యూదులవుతున్నారు. నమ్మని వారు ఇంకా యూదులు అవ్వలేదు. అయితే కొంతకాలం ఉన్న తర్వాత నమ్మొచ్చు, అప్పుడన్నా యూదులు అవుతారు వాళ్ళు. పౌలు గారి ప్రార్థన ఏంటంటే, ప్రభా ప్రస్తుతం అయితే ఇశ్రాయేలీలు యేసు ప్రభువారిని క్రీస్తు అని నమ్మట్లేదు, నమ్మేటట్లు జ్ఞానం ఇవ్వండి ప్రభా. అయితే అన్ని జనులందరూ నమ్మిన తర్వాత అయినా వచ్చేటట్లు చూడు ప్రభువా. ఇదే మాట అన్నాడు. ఒక రాంగ్ ట్రాన్స్లేషన్ చూపిస్తాను చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం. ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుని మహింపరచవలెను. క్రైస్తవుడు అన్న వర్డ్ని అండర్లైన్ చేసుకొని మీరు పక్కన రాసుకోండి, క్రీస్తు సంబంధి. ఎవరైనా క్రీస్తు సంబంధి అయినందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుణ్ణి మహింపరచాలి. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనం చూడండి. యేసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్ము ప్రతివాడును దేవుని మూలంగా పుట్టి ఉన్నాడు. దేవుని మూలంగా పుట్టడం అంటే నువ్వు నిజమైన యూదుడు అవుతున్నావు. ఇప్పుడు ఎవరైనా వచ్చి మీరేంటి పాత నిబంధన పాటిస్తారు, మీరు ఎవరైనా యూదులా అని అడిగితే, నీకు బైబిల్ తెలుసా అని అడగండి. నీకు అసలు పరిచయం ఉందా బైబిలు? క్రైస్తవులు ఎక్కడున్నారు బైబిల్లో చూపించు అని అడుగు. క్రైస్తవులు 4వ శతాబ్దంలో వచ్చారు. క్రీస్తు సంబంధులకే వారు వేరే పేరు పెట్టారు. యాక్చువల్గా యేసు ప్రభు వారు క్రైస్తవాన్ని స్థాపించలేదు, క్రైస్తవులు లేరు. ఎవరున్నారు మరి? క్రీస్తు సంబంధులు ఉన్నారు, నిజమైన యూదులు ఉన్నారు. వారే ఇప్పటికి కూడా మరి యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచుచు యేసే క్రీస్తు అని నమ్ముచు చక్కగా జీవించుచు ఉన్నారు. చాలామందికి మరి ఈ విషయం అర్థం కాక మతం యొక్క మోసంలో పడిపోయి వేరే విధంగా ఆలోచించుచున్నారు. కాబట్టి ఈ రోజున ఈ మెసేజ్ వారికి కనువిప్పి కలిగించాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 16వ వచనం. తన శిలువ మరణం వలన లేకపోతే పాప పరిహారార్థ బలి వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరచవలనని ఇలాగు చేసిన గనుక ఆయనే మనకు సమాధానకారకుడై ఉన్నాడు. నెక్స్ట్ వచనం, ఆయన వచ్చి దూరస్తులైన మీకును అంటే అన్యజనులకును సమీపస్తులైన వారికిని. ఎవరు వీళ్ళు సమీపస్తులంటే? ఇశ్రాయేలీలు. ఇశ్రాయేలీలు యేసు ప్రభువారు వచ్చే సమయానికి దేవునితో లేరు. యేసు ప్రభువారు వచ్చి పరిచర్య చేసే సమయానికి ఎవ్వరు లేరు దేవునితో. వాళ్ళు మతం అయిపోయారు. యూదా మతంలో ఉండి చాలా భయంకరంగా దేవునికి దూరం అయిపోయారు. మతాచారాలు చేసుకుంటూ వేషధారుల జీవితం జీవిస్తూ దూరం అయిపోయారు. ఇప్పుడు యేసుప్రభువారిని ఎవరిని రక్షించాల్సి వచ్చింది? సొంత వాళ్ళని రక్షించాల్సి వచ్చింది, అన్యజనుల్ని రక్షించాల్సి వచ్చింది. దూరస్తులైన మిమ్ములను రక్షించారు, సమీపస్తులైన యూదుల్ని రక్షించాడు ప్రభువారు. అందరికీ పాయింట్ అర్థమవుతుందా? సబ్జెక్ట్ అర్థం కాకపోతే బైబిల్ అర్థం కాదు. అందుకే చాలామంది మోసంలో ఉన్నారు. మరియు ఆయన వచ్చి దూరస్తులైన మీకును సమీపస్తులైన వారికిని సమాధాన సువార్తను ప్రకటించెను. ఆయన ద్వారానే మనము ఉభయులము, ఉభయులు అన్యజనులు ప్లస్ యూదులు, అన్యజనులు ప్లస్ ఇశ్రాయేలీలు, ఉభయులకు ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధి చేరగలిగి ఉన్నాము. కాబట్టి మీరిక మీదట పరజనులను పరదేశులై ఉండక పరిశుద్ధులతో ఏకపట్టణస్థులను దేవుని ఇంటి వారినై ఉన్నారు. ఎంతమందికి అర్థమవుతుంది ఇది? అందరూ జాగ్రత్తగా గమనించి ఈ విషయాలను అర్థం చేసుకోవాలి. అందుకే యూదుడు లేదు, గ్రీకు దేశస్థుడు లేదు, అందరూ క్రీస్తునందు సమానం అంటున్నాడు. అంటే యేసుప్రభువారు ఇద్దరిని రక్షించాడు. స్వజనులు దూరం అయిపోయారు, వారిని రక్షించాడు. పరజనులు ఎటు దూరంగానే ఉన్నారు, వారిని రక్షించారు. ఇప్పుడు క్రైస్తవులు ఎవరు మరి? ఇప్పుడు క్రైస్తవులు ఈ సబ్జెక్టుతో ఉన్నారా? అది నా ప్రశ్న. ఇప్పుడు వరకు నేను చెప్పిన సబ్జెక్టుతో ఇప్పుడు క్రైస్తవులు ఉన్నారా? లేదే. ఇప్పుడు క్రైస్తవులు ఈ సబ్జెక్టుతో లేరు. వాళ్ళు ఏమనుకుంటున్నారు? యేసుక్రీస్తు వారు సపరేట్ మతం క్రియేట్ చేశారు, సపరేట్ పండగలు పెట్టారు, సపరేట్ పద్ధతులు పెట్టారు, సపరేట్ గ్రూప్ పెట్టారు. మా గ్రూపు వేరు, వాళ్ళ గ్రూపు వేరు. యేసుప్రభు వారు మా కోసం మరణించి తిరిగి లేచారు, ఇదే సువార్త. ఇవన్నీ పెట్టుకుంటున్నారు. ఇవన్నీ బైబిల్లో లేవు. హలో, ఎంతమందికి అర్థమవుతుందని చెప్పేది? ఎంత దారుణమైన డైవర్షన్ ఇక్కడ వచ్చింది, ఎంతమందికి అర్థమవుతుంది? ఇప్పుడు యేసు ప్రభు వారు చెప్పిన శుభవార్తని చూద్దాం. మత్తయి సువార్త 4వ అధ్యాయము 17వ వచనం. సో ఇవన్నీ స్టడీ చేయకుండా, అర్థం చేసుకోకుండా మన పితరులు అంటే మన ముందున్న తరాల వారు మోసపోయారు. 4 శుభవార్తల్లో క్రైస్తవుల పేరే లేదు, అందరూ యూదులే. అపోస్తల కార్యంలో కూడా బయటోళ్ళు ఒక ప్లేసులో అంత్యోకయలో వీళ్ళు క్రీస్తు సంబంధులు అన్నారు, అంతే. క్రైస్తవులు కాదు ఆ వర్డ్, that's not క్రైస్తవులు, Messianics, the people who follow Messiah, that's it.
సో ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. ఇలాంటి నిజమైన మెసేజ్ని మీరు విని ఇప్పటికైనా మీ మనసులో ఉన్న అజ్ఞానాన్ని తొలగించుకొని నిజమైన క్రీస్తుని నమ్మి నిజమైన ఇస్రాయేలీలుగా దేవుని ధర్మశాస్త్రాన్ని పాటిస్తూ, దేవుని పండుగలను పాటిస్తూ, యేసు ప్రభువారు త్వరగా రానే ఉన్నాడు, చక్కగా సిద్ధపడుచు దేవుని మార్గంలో నీతిమంతులుగా వర్ధిల్లాలని నేను మనవి చేస్తూ ఈనాటి ఈ శుభవార్త సమయాన్ని ముగిస్తూ ఉన్నాను. Right, thank you all for joining today. మళ్ళీ వచ్చేవారు ఇదే సమయానికి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.